హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ మూగమనసులు 31వ భాగం చదువుకుందాము. రాసిన వారు మీనా ముక్తేశ్వర్ గారు. మధ్య మధ్యలో బాబుకు పాలదారి తప్పిపోయి అవస్థపడుతూ అందుకుంటున్నప్పుడు చక్కలు గిల్లుతో తెగ నవ్వేసింది మాన్వి. చిన్నగా పాలు ఇవ్వడం అలవాటు చేశాడు గౌతమ్ నంద. అలాగే నిద్రపోతున్న బాబుని అక్కడి నుండి జాగ్రత్తగా తీశాడు. ఉయ్యాలలో పడుకోపెట్టేశాడు. బాబు నోటిని శుభ్రంగా క్లాత్తో తుడిచేశాడు. ఎప్పటికప్పుడు హాట్ వాటర్తో క్లాత్ పెట్టి శుభ్రం చేసుకున్నాకే పాలు ఇవ్వాలి నువ్వు బేబీకి అంటూ చెప్పాడు మాన్వితకు. అవన్నీ సిస్టర్ చేస్తుంది, నువ్వు కాదు, వద్దు అనకూడదు సరేనా అన్నాడు గౌతమ్ నంద. అలాగే మీరు చెప్పారుగా, మీరు చెప్పినట్లు వినమన్నారు డాడీ అని చెప్పింది మాన్విత నవ్వుతూ. ఇటు పక్క నొప్పిపోయింది, మరి ఇటు పక్క నొప్పి వస్తుంది అన్నది మాన్విత. అది నొప్పి కాదు, పాలతో భారంగా ఉంది. ఈసారి బాబు లేట్ ఏడ్చినప్పుడు కొంత సమయం అయ్యాక వైపు పాలు ఇవ్వాలి, అప్పుడు నీకు అటు భారం కూడా పోతుందంటూ ఆమెకు తగ్గట్టుగా వివరంగా చెప్పాడు గౌతమ్ నంద. ఇవన్నీ నీకు ఎలా తెలుసు అన్నది మాన్విత. డాక్టర్ కోర్స్ చదివాను కదా, ఎందుకు తెలియదు? పైగా నిన్ను పెళ్లి చేసుకున్నాక ఇవన్నీ నేను స్పెషల్గా కోర్స్ చదివాను నాకు నేనే అంటూ నవ్వేశాడు గౌతమ్ నంద. నువ్వు చాలా మంచివాడివి, నీకన్నీ తెలుసు అంటూ మెచ్చుకుంది మాన్విత. నిజానికి పనులన్నీ నీకు తెలుసు, ఇందులో నువ్వు స్పెషలిస్ట్గా మెడల్స్ సాధించావంటూ నవ్వాడు గౌతమ్ నంద. నిజమా అంటూ అడిగింది మాన్విత. నిజమే, నీకు తెలిసినప్పుడు నీకు ఏదైనా గుర్తొచ్చినప్పుడు ప్రతి విషయాన్ని నాకు చెబుతూ ఉండు అంటూ మాన్వితకు గౌతమ్ నంద చెప్పాడు. అలాగే చెప్తాను, ఏదైనా మీకు చెప్పాలని చెప్పారు డాడీ, ఇప్పుడు వచ్చి నాకు అవన్నీ చెప్పి వెళ్ళారు డాడీ అంటూ నవ్వింది మాన్విత. బొంగమూత పెట్టుకుంది మాన్విత. ఇంతలో ఏమైంది అన్నాడు గౌతమ్ నంద నవ్వుతూ. ఇందాక నువ్వు బాబుని నా దగ్గర పడుకోబెట్టినప్పుడు, పడుకేసినప్పుడు అని అడిగాడు గౌతమ్ నంద. బాబుని ముద్దు పెట్టుకున్నారు అన్నది మాన్విత. ఏమైంది, చిన్న బాబు కదా, మరి ముద్దు వస్తున్నాడు కదా, ముద్దు పెట్టుకోవాలి కదా అంటూ నవ్వాడు గౌతమ్ నంద. మరి నన్ను పెట్టుకోలేదుగా మీరు ముద్దు, బాబు వచ్చేసరికి నన్ను ముద్దు పెట్టుకోలేదు మీరు అని చెప్పింది మాన్విత బొంగమూత పెట్టుకొని. అదా సంగతి అంటూ మాన్విత నుదిటిపై ముద్దు పెట్టుకున్నాడు గౌతమ్ నంద. సరే మరి నేను బయటికి వెళ్తున్నాను, సిస్టర్ నందిని వచ్చి ఆమెని పనులు చేస్తున్నప్పుడు దేనికి అడ్డం చెప్పకూడదు నువ్వు, అలానే బాబుకి పాలు పట్టిస్తూ అన్ని పనులు తనే చూస్తుంది అని చెప్పాడు గౌతమ్ నంద. అలాగే మరి పాలు ఇచ్చేటప్పుడు అంటున్న గౌతమ్ నంద మాటలకు అడ్డం వచ్చి ఇందాక గౌతమ్ నంద చెప్పిన జాగ్రత్తలన్నీ చెప్పేసింది కంఠోపాఠంగా మాన్విత. మంచిదానివి, అన్నీ చక్కగా గుర్తుపెట్టుకుని అలాగే చేస్తావని బయటకు వెళ్ళబోయాడు గౌతమ్ నంద. మీరు మర్చిపోయారంటూ మళ్ళీ బొంగమూత పెట్టుకుంది మాన్విత. ఏ విషయం నేను మర్చిపోయాను అంటూ అడిగాడు గౌతమ్ నంద.
మీరేం చెప్పారు? బాబుకి నాకు కలిపి 3 ఐస్ క్రీమ్స్ తెస్తా అన్నారు. అందుకేగా నేను అంత నొప్పి వచ్చినా ఏడవలేదు. అయినా మీరు మర్చిపోయారంటే ఏడుపు మొహం పెట్టేసింది మాన్విత. మాన్విత, ఇప్పుడు ఐస్ క్రీమ్స్ తినకూడదు. అవి ఇప్పుడు తింటే బాబుకి జలుబు చేస్తుంది. అప్పుడు వాడికి ఇంజెక్షన్స్ చేయవలసి వస్తుందంటూ చెప్పాడు గౌతమ్ నంద. అమ్మో, బాబుకి ఇంజెక్షన్ వద్దు, వాడు కావాలన్నా మీరు ఇవ్వవద్దని చెప్పింది మాన్వి. ఇప్పుడు మరి మంచి దానివి అంటూ మాన్వితకు ముద్దు పెట్టి బయటకు వెళ్ళిపోయాడు గౌతమ్ నంద. సిస్టర్ నందిని వచ్చి అన్నీ జాగ్రత్తగా చూసుకుంటూ ఉంది. అందరికీ కావాల్సిన భోజనం ఏర్పాట్లు హడావుడిగా చేస్తూ ఉంది కవిత సహాయంతో శాలిని. అమ్మా, ఎన్నో గండాలు గట్టెక్కేసరికి మీ కుటుంబం అంతా కూడా చాలా ఆనందంగా ఉంటుంది అంటూ సంతోషంగా చెప్పింది కవిత. నిజమే, నీ మాట, చాలా ఆనందంగా ఉంటాము అన్నది శాలిని. బ్రౌనీతో తోకూపుతూ ఆనందంగా చూస్తూ ఉంది. గౌతమ్ నంద దగ్గర వాసన చూస్తూ ఉంది. కొత్త మెంబర్ వాసన అప్పుడే గుర్తుపట్టేసింది బ్రౌనీ. మురిసిపోతూ దాని భాషలో అది ఆనందాన్ని తెలిపింది కింద పడి దొర్లుతూ. ఒక సమయంలో నువ్వు కూడా నా మాన్వితాన్ని కాపాడావంటూ బ్రౌనీ తల నిమిరాడు గౌతమ్ నంద. హాస్పిటల్ నుండి ఫోన్ వస్తే వెళ్ళారు మహేష్ వర్మ గారు. జాన్వి ఫోన్ చేసి తీసుకోవాల్సిన జాగ్రత్తలు చెప్పింది నందినికి. బాబుకి ఇంజెక్షన్ చేయమని చెప్పింది. సిస్టర్ ఇంజెక్షన్ తీసుకెళ్ళి బాబుకి చేసింది చిన్నగా. మాన్విత చూడకుండా నందిని చేసింది. బాబు క్యార్మని ఏడ్చాడు. కళ్ళు మూసుకుని ఉన్న మాన్విత హడావుడిగా చూసింది. అక్కడ సిస్టర్ నందిని ఉన్నాడు. ఇంజెక్షన్కి బాగా ఏడుస్తున్నాడు బాబు. ఏం చేసావు నా బాబుని అంటూ కోపంగా అడిగింది మాన్విత. ఇంజెక్షన్ కనిపించకుండా చెయ్యో పక్కకు పెట్టుకుంది నందిని. ఆ చెయ్యి చూపించు అంటూ గట్టిగా మాట్లాడింది మాన్విత. తీరా చూసింది చేతిలో ఇంజెక్షన్ని మాన్విత. పిల్లాడు చాలా ఇదిగా ఏడుస్తున్నాడు. నువ్వు అసలు ఎందుకు చేయాలి నా బాబుకి ఇంజెక్షన్? వాడు నీ మూలంగానే ఏడుస్తున్నాడు. గౌతమ్కి ఏమీ తెలియదు. నువ్వు చెప్పినట్లు వినమని చెప్పాడు నాకంటూ తిడుతూ ఉంది కోపంగా మాన్విత. పైగా ఏడుస్తూ ఉంది మాన్విత. బాబుని ఎత్తుకుని సముదాయించింది సిస్టర్ నందిని. బాబు ఏడుపు మానేశాడు. బాబు ఏడవడం కూడా మానిపించావుగా, పోనీ లేక నేను తిట్టను అన్నది మాన్విత. ఇంతలో హడావుడిగా గౌతమ్ నంద లోపలికి వచ్చాడు. సార్, మేడం అని ఇంజెక్షన్ చేసిన సంగతి, తర్వాత జరిగిన సంగతి నవ్వుతూ చెప్పింది నందిని. మాన్విత గౌతమ్ నంద వైపు చూసి బొంగమూత పెట్టుకుని ఉంది. చిన్న బాబుకు కూడా ఇంజెక్షన్ చేసింది అంటూ కోపంగా చెప్పింది మాన్విత. అమ్మో, ఇంజెక్షన్ చెయ్యాలి, లేకపోతే చాలా జ్వరం వచ్చేస్తుందంట. అప్పుడు ఒకేసారి 4 ఇంజెక్షన్లు చేయాల్సి వస్తుంది. అందుకే ఆ బాధ లేకుండా పాపం నందిని సిస్టర్ ఇంజెక్షన్ చేశారు అని చెప్పాడు గౌతమ్ నంద నవ్వుతూ. జాను మేడం చేయమన్నారు సార్ అంటూ చెప్పింది సిస్టర్ నందిని. వారిద్దరూ మాట్లాడుకుంటుంటే మాన్విత కోపంగా ఇంజెక్షన్ మీ ఇద్దరూ చేయించుకోండి, అప్పుడు తెలుస్తుంది నా బాబుకి ఎందుకు చేశారు అంటూ గెయ్యమని లేచింది మళ్ళీ. అప్పుడు గౌతమ్ నంద మాన్విత దగ్గర కూర్చుని అన్ని వివరంగా చెప్పి సరిచేశాడు. సరే మీరు ఇక్కడే ఉండండి అంటూ పడుకుని నిద్రపోయింది మాన్విత.
మాన్విత పనులన్నీ సిస్టర్ శాలిని చూస్తున్నారు. గౌతమ్ నంద హాస్పిటల్కి వెళ్తున్నాడు డైలీ. అప్పుడే బాబు పుట్టి 11 రోజులు అయిపోయింది. మధ్యాహ్నం భోజనానికి వచ్చాడు గౌతమ్. మాన్విత రూమ్లోకి వెళ్ళాడు. మాన్విత బొంగమూత పెట్టుకుని కూర్చునుంది. మీరు వెళ్ళిపోతున్నాడు, వీడు చేసే పనులు మీకు తెలియదు అంటూ బాబు వైపు చూపించింది కోపంగా. వాడేం చేశాడు నిన్ను అంటూ నవ్వేశాడు గౌతమ్ నంద. వాడు చాలాసార్లు పాలు తాగేస్తున్నాడు. నేను నిద్రపోయినప్పుడు లేచి ఏడుస్తున్నాడు, మళ్ళీ పాలు తాగుతున్నాడు, అందుకే వాడి మీద నేను అలిగిందంటూ కూర్చుంది మాన్విత. అన్నం తినమన్నాను సార్, వద్దు అన్నారు మేడం. బాబు ఎక్కువసార్లు పాలు తాగుతున్నాడుగా అందుకని తినాల్సిందే అన్నాను. అంతే, బాబు ఎక్కువసార్లు పాలు తాగుతున్నాడని బాబు మీద అలిగాడు మేడం అంటూ నవ్వింది సిస్టర్. సిస్టర్ తలుపు దగ్గరికి వేసి బయటకు వెళ్ళిపోయింది. వాడు నా కొడుకు కదా, అందుకే అలా ఎక్కువసార్లు పాలు తాగుతాడు అంటూ నవ్వాడు గౌతమ్ నంద. వాడికి అక్కడే వెచ్చగా బాగుంటుంది అంటూ నవ్వుతున్న గౌతమ్ నంద వైపు చూసి నవ్వేసింది మాన్విత. పాలు బిడ్డకి ఇవ్వాలి కదమ్మా అన్నాడు గౌతమ్ నంద. ఇవ్వాలి, నేను నిద్రపోయినప్పుడు గోల్ చేస్తున్నాడు, కానీ నాకు బాగా ఆకలి వేస్తుంది. నేను అన్నం తింటున్నా మళ్ళీ ఏడుస్తున్నాడు. మళ్ళీ నన్ను అన్నం తినమంటే సిస్టర్ నాకు వద్దు అన్నాను. నేను ఎందుకు తినాలి, మధ్యలో నన్ను లేపారుగా, అలాంటి పనులు చేస్తున్నాడు అంటూ చెప్పింది మాన్విత. పాలు తాగే బాబు మీద ఇన్ని కంప్లైంట్లు ఇంతవరకు ఎవరు ఇచ్చి ఉండరంటూ నవ్వుతూ మాన్విత ఒడిలో తల పెట్టుకుని పడుకున్నాడు గౌతమ్ నంద. అంతే, బాబు ఒక్కసారిగా ఏడ్చాడు. నువ్వు మామూలు వాడివి కాదురా నిజంగానే అంటూ బాబుని ఎత్తుకుని మాన్విత దగ్గరకు తీసుకొచ్చాడు గౌతమ్ నంద. అన్నిసార్లు నేను ఇవ్వలేను అన్నది మాన్విత చేతులు కట్టుకుని. సరేరా, మీ అమ్మ నీకు పాలు ఇవ్వదు, కాసేపు అలానే ఏడుస్తూ ఉండు అన్నాడు గౌతమ్ నంద. అదెలా కుదురుతుంది, ఎత్తుకోండి బాబుని, వాడు ఏడిస్తే నేను ఊరుకోను అన్నది మాన్విత. అమ్మ ఓ అమ్మో, నువ్వు ఏడిస్తే ఒప్పుకోవు అంట, ఒప్పుకోదురా, సరే నేను ఎత్తుకుని ఉంటాను అన్నాడు గౌతమ్ నంద. నువ్వు ఇవ్వు ఆ పాలు అన్నది కోపంగా మాన్విత. కుదిరితే అది కూడా చేయాల్సిన పరిస్థితిలో ఉన్నాను, నేనేం చేస్తాను అంటూ నవ్వాడు గౌతమ్ నంద. నవ్వేసింది మాన్విత. అయ్యో అలా ఏడవకు బాబు, పాలు తాగకపోతే నీకు ఇంజెక్షన్ తప్పదు మరి అంటూ అన్నాడు గౌతమ్ నంద. అమ్మో ఇంజెక్షన్ చేస్తారా అన్నది మాన్విత కళ్ళు పెద్దవి చేసి. మరి బాబు వీక్ అయిపోతాడు, ఇంజెక్షన్ అన్నా చేయాలి కదా అన్నాడు గౌతమ్ నంద. నువ్వు మంచి డాక్టర్ కాదు, అందుకే నిన్ను ఇంజెక్షన్ చేశారు బాబుకి, మళ్ళీ వాళ్ళు చేయాలంటున్నావు అంటూ కోపంగా ఉంది మాన్విత. అరే బాబు, ఈ సమస్య ఒకటే పరిష్కారం, మీ అమ్మ దగ్గర బుద్ధిగా పాలు తాగు, నీకు ఇంజెక్షన్ చేయను అంటూ చెప్పాడు గౌతమ్ నంద. వాడు వచ్చి తాగుతాడా, ఇక్కడ పడుకోపెట్టండి నేనే ఇస్తానన్నది మాన్విత. ఆ విషయం గ్రహించి అలా మాన్విత పిలవాలని అలా అన్నాడు గౌతమ్ నంద. బాబుకి పాలు ఇస్తూ ఉంది మాన్విత. గౌతమ్ నంద మాన్విత చెవిలో మాట్లాడి నవ్వేశాడు. అదెలా కుదురుతుంది నీకు?
అదెలా కుదురుతుంది, నీకు పళ్ళున్నాయిగా, నేను ఇవ్వను అన్నది మాన్విత. ఇక నవ్వుతానే ఉన్నాడు గౌతమ్ నంద. చిన్న చిన్నగా మారుస్తూ వస్తున్నాడు భార్యను. నిజానికి అలాంటి సమస్య ఏ మగవారు సామాన్యంగా భరించలేరు. కానీ గౌతమ్ నంద అటు బిడ్డను మాన్వితని పట్టించుకుని చూసేలాగా ఆమెలో మార్పు కోసం రకరకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. చూడండి, తాగినట్టుగా తాగి మళ్ళీ పడుకుంటున్నాడు ఏమీ ఎరగనట్టుగా. మనం కానీ కదిలితే మళ్ళీ తాగుతూ ఉంటాడు పాలని చెప్పింది మాన్విత. అసలు మీ అమ్మని ఎన్ని రకాలుగా ఇన్ని తిప్పలు ఎలా పెడుతున్నావురా, ఏం శిక్ష వేద్దాం బాబుకి అన్నాడు గౌతమ్ నంద. శిక్ష ఏమిటి అంటూ అలాగే చూసింది మాన్విత. అదే చేతి మీద కొట్టనా కాలు మీద కొట్టనా వాడికి అంటూ నవ్వాడు గౌతమ్ నంద. నా బాబుని ఎవరైనా కొడితే వారిని నేను కొట్టేస్తానంటూ కోపంగా చూసింది మాన్విత. తల్లి ప్రేమ మాత్రం అలాగే ఉంటుంది ఆడదానిలో. ఆమె ఏ పరిస్థితుల్లో ఉన్నా కూడా తల్లిగా ఒక తన కర్తవ్యాన్ని నిర్వహించడానికి చూస్తుంది. నిజంగా ఎంతటి విచిత్రమో ఆడదానిలో ఇలాంటి శరీర మార్పులు ఉన్నాయి కాబట్టి వాటికి అనుకూలంగా ఆమె మనసు చిన్న చిన్నగా మారే అవకాశం ఉంటుంది. అదే మగవారైతే ఇంత మైండ్ డిజార్డర్లోకి వెళ్తే వాళ్ళు బయటకు రావడం చాలా కష్టమని అనుకున్నాడు గౌతమ్ నంద. బాబుకి పేరు ఏం పెట్టాలి అని అడిగారు డాడీ అన్నది మాన్విత. అప్పలకొండ అని పెడదామన్నాడు గౌతమ్. అదేం పేరు బాగా లేచి అన్నది మాన్విత. పోని పిచ్చయ్య అన్నాడు నవ్వుతూ గౌతమ్. కోపంగా చూసింది మాన్విత. మీ పేరు గౌతమ్ నందా కదూ అన్నది మాన్విత. అవును అన్నాడు నవ్వుతూ. మీ పేరే పెట్టుకోండి పిచ్చయ్య అని అంటూ అలిగినట్టుగా ఉండిపోయింది మాన్విత. అయితే పేర్లు మంచి చెడ్డ అర్థమవుతున్నాయి అనుకున్నాడు గౌతమ్ నంద. మీ పేరు నందా ఉంది కదా, అలాగే కలిసేలా పెట్టండి అన్నది మాన్విత. నిత్యానంద అని పెడదామా అంటూ నవ్వాడు గౌతమ్ నంద. ఏమో నాకు నచ్చలేదు ఆ పేరు అన్నది మాన్విత. నవ్వుతూనే ఉన్నాడు గౌతమ్ నంద. ఇంతలో డోర్ కొట్టి శ్రీనాథ్ వర్మ లోపలికి వచ్చాడు. అన్నయ్య చూడండి, బాబు పేరు ఇలా ఇలా చెబుతున్నాడు, చాలా మంచివాడు గౌతమ్ అని అంటూ ఉంటావుగా అంటూ జరిగిన విషయాలు చెప్పింది మాన్విత. ఒరే రాస్కల్ అంటూ గౌతమ్ నంద అని ఒక దెబ్బ వేసి నవ్వాడు శ్రీనాథ్ వర్మ. వెంటనే మాన్విత సీరియస్గా ముఖం పెట్టింది. ఏమైందిరా అన్నారు. నువ్వెందుకు గౌతమ్ని కొట్టావు అంటూ అలిగింది. వామ్మో, మీ ఆయన ముట్టుకున్నా కూడా ఊరుకోవుగా అంటూ నవ్వేశాడు శ్రీనాథ్ వర్మ. ఆయన అలా అంటారు కానీ చాలా మంచివారు అన్నయ్య, కొట్టాల్సిన అవసరమే లేదు అన్నది మాన్వి. శ్రీనాథ్ వర్మ గౌతమ్ నంద ఒకరినొకరు చూసుకొని నవ్వుకున్నారు. ఇంతలో శాలిని లోపలికి వచ్చింది. అందరు నవ్వులు చూసి ఆనందపడిపోయింది. పిల్లలిద్దరూ ఆమె వెనకాలే వచ్చారు. బాబు చాలా క్యూట్గా ఉన్నాడు కదూ ఆద్య అన్నాడు సూర్య. అవును చాలా బాగున్నాడు, అచ్చం మావయ్యలాగా ఉన్నాడని అత్త చెప్పిందంటూ చెప్పింది ఆద్య.
ఆ మాటలకి అందరూ నవ్వుకున్నారు ఆనందంగా. అందరికీ భోజనాలు ఏర్పాట్లు చేశాను రండి అని పిలిచింది. బాబుకి గౌతమ్ నంద చెప్పిన పేర్లు శాలినికి చెప్పాడు శ్రీనాథ్ వర్మ నవ్వుతూ. శాలిని నవ్వుతూ ఉంటే చీ మీ పెద్దవాళ్ళకి ఏమీ తెలీదు, అవేం పేర్లు అన్నాడు సూర్య సీరియస్గా. శాలిని పిల్లల్ని తీసుకుని బయటకు వెళ్ళింది. మాన్వితకు భోజనం ఇచ్చి వెళ్ళింది. వాడు నేను తినేటప్పుడు ఏడుస్తున్నాడు వదినా, అందుకే ఇప్పుడే వద్దు అన్నది మాన్విత. నేనున్నాను కదా, నువ్వు తినాలి అన్నాడు గౌతమ్ నంద. బాబు నిద్రపోతూనే ఉన్నాడు. శ్రీనాథ్ వర్మ ఏరా కొడుకు పుట్టాడుగా పార్టీ ఇవ్వు అని గౌతమ్తో అంటూ నవ్వాడు. నే కష్టపడి కన్నప్పుడు ఇస్తాలేరా అంటూ నవ్వాడు గౌతమ్ నంద. కొంటెవాడి అయిపోయావురా అంటూ శ్రీనాథ్ వర్మ గౌతమ్ నంద భుజం మీద ఒకటి వేసి నవ్వుతూనే ఉన్నాడు. నువ్వు పదే పదే గౌతమ్ని కొట్టవద్దు అన్నది మాన్విత. రా లంచ్ చేద్దామంటూ పిలిచాడు శ్రీనాథ్ వర్మ. ఇక్కడ అని గౌతమ్ అంటున్నప్పుడు సిస్టర్ లోపలికి వచ్చి మీరు వెళ్ళండి బాబు అని చెప్పింది. మహేష్ వర్మ గారు వచ్చారు. డాడీ బాబుకి ఇలాంటి పేర్లు చెప్తున్నాడు గౌతమ్. గౌతమ్ పేరు మంచిది, అలాగే ఏదైనా మంచి పేరు చూడండి డాడీ అని చెప్పింది మాన్విత. తప్పకుండా అమ్మ అంటూ నవ్వుతూనే ఉన్నారు మహేష్ వర్మ గారు. భోజనాల దగ్గర కూర్చుంటూ మాన్విత చెప్పిన విషయం చెప్పి నవ్వారు మహేష్ వర్మ గారు. శ్రీనాథ్ వర్మ గౌతమ్ ఇద్దరు ఒకరినొకరు చూసుకుని నవ్వుతూ ఉన్నారు. మావయ్య కోరుకున్నట్టుగా ఇల్లు సంతోషంగా ఉంది, అంతే చాలు అనుకున్నది శాలిని. భోజనం చేసేటప్పుడు కూడా చాలా స్టైల్గా తింటాడు గౌతమ్ నంద. చిన్నప్పటి నుంచి అంత రిచ్గా ఉంటాయి గౌతమ్ అలవాట్లు. ఒక్కసారి ముచ్చటగా నవ్వుకుంటూ ఉంటాడు శ్రీనాథ్ వర్మ. శ్రీనాథ్ వర్మ ఆలోచిస్తూ ఉన్నాడు రూమ్లో. సరదాగా అన్నా కూడా నిజంగా గౌతమ్కి పెళ్ళయింది కానీ మరేమీ కాలేదు. అటువంటి విషయాల్లో మగవారి మనస్తత్వం ఎలా ఉంటుందో తనను చూసుకుంటుంటే తనకు అర్థమవుతుంది. నిజం, గౌతమ్ నంద హ్యాపీగా ఉండాలి, మాన్విత మామూలు మనిషి అవ్వాలి, వాడి బాధ ఎవరు పడకూడదు. మాన్విత మారిపోయి వారిద్దరూ భార్యాభర్తలుగా అనోన్యంగా ఉంటే అసలైన ఆనందాన్ని చూడవచ్చు గౌతమ్ ముఖంలో అని అనుకున్నాడు. శాలినికి చెప్పాడు శ్రీనాథ్ వర్మ. చిన్న చిన్నగా కొన్ని విషయాలు చెబుతూ ఉండు శాలిని, భార్యాభర్తల పరస్పర అనురాగం గురించి అని చెప్పాడు శ్రీనాథ్ వర్మ. అన్నయ్యకు మించి తెలివిగా ఆలోచించే ఇది ఎవరికీ లేదండి. మరొక విషయం ఏమిటంటే ఆమెలో ఆ మార్పు తీసుకురావాల్సినది అన్నయ్యే. ఇన్నాళ్ళు మాన్విత పరిస్థితి ఆలోచించుకుని అన్నయ్య ఎంతో ఓర్పు వహించారు. ఇప్పుడు నేరుగా ఆమెను తన దారిలోకి తెచ్చుకునే విషయం కూడా అన్నయ్యకే సాధ్యం అంటూ చెప్పింది నవ్వుతూ శాలిని. అలా కాదు, నువ్వు చెప్పే విషయాలు కూడా చిన్న చిన్నవి అర్థమయ్యేలా చెప్పు. నీ మాటలు కొంత ఆసక్తిగా వింటుంది కదా మాన్విత, అందుకని చెప్తున్నానన్నాడు శ్రీనాథ్ వర్మ. స్నేహితుడు ఆనందం కోసం తాపత్రయం పడుతున్న భర్త వైపు చూసి, నిజంగా స్నేహితులంటే మీరేనండి, ఇద్దరు ఒకరి కోసం ఒకరు కృష్ణార్జునాల్లా పుట్టినట్లు అనిపిస్తారని మనసులో మురిసిపోయింది శాలిని. గౌతమ్ నంద రూమ్లోకి వచ్చాడు. భోజనం చేశారా అన్నది మాన్విత. అబ్బో భార్యగా అడుగుతున్నావా అంటూ నవ్వేశాడు గౌతమ్ నంద. మరి నేను అలాగే అడగాలంట మిమ్మల్ని అలాంటి విషయాలు. భోంచేశారా, స్నానం చేశారా, అంటూ గడ్డం కింద చేయి పెట్టుకొని ఆలోచిస్తూ ఉంది. తర్వాత ఏం చెప్పింది అబ్బా వదిన అని అనుకుంటా మాటలకు నవ్వేశాడు గౌతమ్ నంద. జీవితం అందరికీ ఒకేలా ఉండదు. నా జీవితం ఎంతో విచిత్రమైంది. నా జీవితం ఎంతో విచిత్రమైనది. ఎంతో ప్రేమించిన అమ్మాయికి తెలియకుండా నాతో పెళ్ళయింది. ఆ కడుపులో బిడ్డకు తండ్రి ఎవరో తెలియకుండానే బాధ్యత తీసుకోవాల్సి వచ్చింది. ఆ తర్వాత ఆ బిడ్డకు తండ్రి తానే అని తెలిసింది. కానీ భార్య బిడ్డలు తనకు దక్కుతారో దక్కరో అన్న ఆవేదనలో ఉన్నాడు కొన్నాళ్ళు. ఇప్పుడు భార్యతో కొడుకుతో ఉన్నాను. స్పర్శ అనేది తెలియకుండానే తల్లయింది మాన్విత. పూర్వం పురాణాల్లో చదివినట్లు కన్యత్వం పోకుండానే తల్లి కాగలిగింది. కానీ ఈ మధ్య నా మూగ మనసులో ఎన్నో ఆనంద భావాలు కదులుతూ ఉన్నాయి. నిద్ర లేకుండా చేస్తున్నాయి ఈ మధ్యన. ఇప్పుడే నాలో తన వైపు చూడాలని కొత్తగా చూస్తున్నట్లు అనిపిస్తుంది. డాక్టర్గా మాన్విత శరీరం మొత్తం తనకి పరిచయమే అయినా ఆమెను ఇప్పుడు కొత్తగా చూస్తున్నట్లుంది. మనసు ఎంతో విచిత్రమైనది. ఇన్నాళ్ళు మూగమైన మనసులో మళ్ళీ ప్రేమ వీణలు మోగుతూ ఉన్నాయి. ఇలా ఉండకపోతే సృష్టిలో చలనం ఉండదు అని అనుకుంటూ ఆనందంగా నవ్వుతూ మాన్విత వైపు చూశాడు గౌతమ్ నంద. ప్రశాంతంగా నిద్రపోతుంది మాన్విత. ఇప్పుడు ఆమె రూపం ఒక దీపపు వేడిలా నాలో సెగలు రేపుతుంది. కొన్నాళ్ళు తప్పనిసరిగా ఆగాలి అనుకుంటూ పడుకున్నాడు గౌతమ్ నంద. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మేము ముందుకు వస్తాను. మీకు స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసుకుని, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్లో ప్రసారం అవుతున్న positive thoughts written by Shri Komanapalli Ganapathirao గారివి కూడా చదివి మీ అమూల్యమైన సమీక్షలు తెలియచేయండి. ఉంటాను.